గతంలో డిగ్రీ ఫెయిల్ అయిన విద్యార్థులకు పరీక్షలు రాయడానికి ప్రభుత్వం వన్ టైం ఛాన్స్ అవకాశం కల్పించింది. ఇందులో భాగంగా విద్యార్థులకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సెయింట్ ఆంథోనీస్ మహిళా డిగ్రీ కళాశాలలో పరీక్షా కేంద్రం ఏర్పాటు చేశారు. ప్రైవేట్ కాలేజీ నిర్వాకం, యూనివర్సిటీ అధికారుల నిర్లక్ష్యంతో విద్యార్థులకు సమయానికి ప్రశ్నాపత్రాలు రాలేవు. దీంతో ఉస్మానియా పూర్వ విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విద్యార్థుల నుండి తమ హాల్ టికెట్లను తీసుకుని సెయింట్ ఆంథోనిస్ మహిళా డిగ్రీ కళాశాల యాజమాన్యం వెనక్కి పంపించింది. ఇది యూనివర్సిటీ వాళ్ల తప్పిదమని, తమకేమీ సంబంధం లేదని చెప్పడంతో విద్యార్థులు ఆందోళన చెందారు. మీడియా ఎంట్రీ కావడంతో విద్యార్థులను వెనక్కి రప్పించి కళాశాల యాజమాన్యం తమకు పరీక్ష వ్రాయించడానికి ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. పరీక్ష ప్రారంభమై ముప్పై నిమిషాలు దాటినా ఇంకా వారికి పరీక్ష రాయడానికి అవకాశం ఇవ్వలేదు. ఇది చివరి అవకాశం కావడంతో తమకు పరీక్ష రాయడానికి అనుమతి ఇవ్వకపోతే తాము నష్టపోతామని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయమై కళాశాల యాజమాన్యం కానీ, సంబంధిత అధికారులు కానీ మాట్లాడ్డానికి నిరాకరించారు.
రెగ్యులర్గా అవుతుందంటే దాని సమస్య పరిష్కరించాలి కదా. ఆ, తీసుకున్నది. ఉమ్,
మా కాలేజ్ వాళ్ళ తప్పు, హాల్ టికెట్ రాకపోతే మా కాలేజ్ వాళ్ళ తప్పు. హాల్ టికెట్ వచ్చినాక ఇక్కడనే సెంటర్ది
ఓయూ నుంచి కాలే హాల్ టికెటే వచ్చింది.
సెంటర్ వాళ్ళ ప్రాబ్లం ఉంటుంది. మేమేం చేయాలన్న వాటి ముందు అడిగితేనేమో మేమేం చేయాలి మాకు తెలియదు. అక్క వాళ్ళ మెదక్, అక్క వాళ్ళ నర్సాపూర్.
వచ్చిందా?
నాది supplementary exam, one time choice, one time choice exam ఇది.
logo ఊపర్ బేటా. ఉమ్,
ఒకసారిగా ఒకటేసారి చాయిస్ ఇస్తారు, మళ్ళీ పోతే మళ్ళీ చాయిస్ లేదు. ఇక్కడ ఈ కాలేజ్ సెయింట్ ఆంథనీస్ ఉమెన్స్ కాలేజ్కి వస్తే మాకు హాల్ టికెట్ వచ్చింది కానీ ఇక్కడ నంబర్ లేదు కాలేజ్లో. అడిగితే మాకేమో నిర్లక్ష్యం మాది కాదు, ఓయూ వాళ్ళది, మీ కాలేజ్ సెంటర్ వాళ్ళకి అడగండి అని చెప్తున్నారు. కాలేజ్ వాళ్ళకి అడిగితేనేమో వీళ్ళతో అడుగుతున్నారు, వీళ్ళకి అడిగితేనేమో బయట ఉండండి అని చెప్తున్నారు. మళ్ళీ మాది degree final year e commerce exam ఉంది, ఇక్కడనేమో టైం అయిపోయింది మాకు, రెండు అయిపోయింది ఇప్పటికి.
ఇప్పుడు
మళ్ళీ ఎక్స్ట్రా టైం ఇస్తారంటే అలా కూడా ఇవ్వమని చెప్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు మాకు.
కాలేజ్ వాళ్ళని అడిగితే ఏమంటారు మళ్ళీ?
కాలేజ్ వాళ్ళని అడిగితే కొద్దిసేపు ఆగండి, బయట ఉండండి చెప్తామని అంటున్నారు.
ఇది ఒక్కసారి రాయలేమనుకో, మొత్తం మళ్ళీ ఎగ్జామ్ అనేది డిగ్రీ మళ్ళీ ఫస్ట్ నుంచి చేయవలసి వస్తుంది. మొత్తం కెరీర్ కెరీర్ నాశనం అయిపోయినట్టు, ఈడికే సమాప్తం ఇక.